Hi friends, fifth May రెండు వేల ఒక వంద సంవత్సరం మన జాతి ఎప్పటి నుంచో ఏలియన్స్ కోసం అన్వేషిస్తోంది. Search for extra terrestrial intelligence లాంటి ఎన్నో సంస్థలు అప్పటికే ఏర్పడ్డాయి. మానవుడు ఎక్కువగా నాగరికతను అవలంబించుకుని టైప్ వన్ నగరాల వైపు అడుగులు పెడుతూ ఉన్నాడు. అయినా కూడా ఏలియన్స్ గురించి చేస్తున్న అన్వేషణకు ఫలితం దక్కడం లేదు. భూమి మీద నుంచి మనుషులు మార్స్ మీద కూడా అడుగు పెట్టారు. అక్కడ నివాసాలను ఏర్పరచుకున్నారు. మార్స్ సివిలైజేషన్ రెండు వేల ముప్పై ఐదు నాటికే ప్రారంభమైపోయింది. ఎలాన్ మస్క్ ద్వారా నువా అనే నగరం మార్స్ మీద ఏర్పడింది. అప్పటికీ మార్స్ మీద జనాభా లక్షకు పైగానే ఉంది. మార్స్ నుంచి ఇరవై ఐదు కాంతి సంవత్సరాల దూరంలో వేగ అంటే అభిజిత్ అనే ఒక తార మండలం ఉంది. అందులో ఏడు గ్రహాలున్నాయి. వాటిలో ఒక గ్రహం హుబుహు భూమిని పోలి ఉంది. అక్కడ నీరు కూడా ఉంది. మన శాస్త్రజ్ఞులు ఎప్పటి నుంచో దాని మీద పరిశోధన చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న పీ త్రీ అనే గ్రహం మీద భూమికి ఉన్న అన్ని లక్షణాలు ఉన్నాయి. నిజానికి ఇది చాలా పురాతనమైంది. దానికి దగ్గరలో కూడా ఎటువంటి గ్రహం మీద నివాసాలు ఏర్పరచుకోవడానికి అనుకూలంగా లేని వాతావరణం ఉన్నందువల్ల పీ త్రీ మీద శాస్త్రజ్ఞులు ఆశలు పెట్టుకున్నారు. అక్కడికి పరిశోధన కోసం ఒక రాకెట్ను కూడా పంపించాలనుకున్నారు శాస్త్రజ్ఞులు. మానవ జీవితానికి కావలసిన సదుపాయాల్ని అన్వేషించడానికి ఆ పరిశోధన చాలా ఉపయోగపడుతుంది. అయితే ఆ మిషన్ కొంచెం ఆలస్యమైంది. అందుకు కారణం స్పేస్ టైం వార్ప్ టెక్నాలజీ. ఈ టెక్నాలజీ మానవుడు చేసిన అతిపెద్ద ప్రయోగం, అద్భుత ఆవిష్కారం. ఇది పూర్తవడానికి కొంత సమయం పట్టింది. అందుకే వేగ తారామండలం మీదకి వెళ్ళటానికి మనుషులకి కాస్త సమయం పట్టింది. అయితే ఈ తారామండలం మన ఉన్న చోటు నుంచి పాతిక కాంతి సంవత్సరాల దూరం ఉంది. వెళ్ళి ఒకసారి మోహం చూపించి రావడానికి దాదాపు యాభై సంవత్సరాలు పడితే ఇక అక్కడ నివాసం ఎప్పుడు ఏర్పరచుకోవాలి? అది కూడా కాంతి సంవత్సరాల వేగంతో వెళితేనే. ఏ శాస్త్రజ్ఞుడు ఈ విషయాన్ని, అంటే కాంతి సంవత్సరాల దూరపు విషయాన్ని ఫిక్షన్గా చూడడు. ఎందుకంటే అతనికి కూడా తెలుసు అది మూర్ఖత్వము అని. సైన్స్ వార్ప్ టెక్నాలజీ ఒక అద్భుతమైన టెక్నాలజీ అని చెప్పుకున్నాం కదా. దీని ద్వారా వంద సంవత్సరాలు పట్టే దూరాన్ని ముప్పై సంవత్సరాల్లోనే చేరుకోవచ్చు. ఎలా అంటారా? దీనికి ముందర ఒక ఇంజన్ని అమరుస్తారు. ఆ ఇంజన్కి నానో ఫిల్టర్స్ని ఉంచుతారు. అవి అది వెళ్లే దూరాన్ని బట్టి పరిసర ప్రాంతాల్ని గమనించుకుంటూ టైం ట్రావెల్ చేస్తుంది. అలా కేవలం కొన్ని సంవత్సరాల్లోనే అది నిర్దేశించుకున్న గమ్యాన్ని చేరుకుంటుంది. అది కూడా కాస్మిక్ స్పీడ్ లిమిట్కి అనుగుణంగా. అలా ముప్పై సంవత్సరాల పాటు ఆ తారా మండలంలో ఉండి పరిశోధన చేసే శాస్త్రజ్ఞులు కూడా లభ్యమయ్యారు. అందుకే ఈ మిషన్ పేరు మిషన్ వేగా అని పెట్టారు. ఈ మిషన్ని విజయవంతం చేయడానికి భారత్లోని ఇస్రో, అమెరికాలోని నాసా బాధ్యతల్ని చేపట్టాయి. ఇందులో నలుగురు అంతరిక్ష వ్యోమగాములు వేగా దగ్గరికి వెళ్ళాలి.
వారిలో ఇద్దరు భారతీయులు, ఒకరు అమెరికన్, మరొకరు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి సంబంధించిన వారు. భారతీయుల్లో కెప్టెన్ మంత్ర, కెప్టెన్ కవిత పాల్గొన్నారు. యూరోప్ నుంచి కెప్టెన్ రేవ్, అమెరికా నుంచి కెప్టెన్ స్కాట్ ఉన్నారు. వీరు నలుగురు భూమి నుంచి తెలియని ప్రదేశానికి అన్వేషణ కోసం వెళ్లారు. అక్కడ ముప్పై సంవత్సరాలు గడపడానికి వీరు మానసికంగా, శారీరకంగా సిద్ధపడ్డారు. మిషన్ వేగ భూమి నుంచి వేగా తారామండలం వైపు వేగంగా దూసుకువెళ్తోంది. చంద్రుని దగ్గరికి చేరుకున్న తర్వాత మరింత వేగాన్ని పెంచింది. రెండవ ఇంజన్ నుంచి టైం ట్రావెల్ ఉపయోగించుకుని మరింత వేగంతో తారామండలం వైపు దూసుకువెళ్తోంది. ఈ స్పేస్ షిప్ నుంచి బయలుదేరిన ఒక్క సంవత్సరంలోనే స్పేస్ షిప్ లోపల ఉన్న అంతరిక్ష పరిశోధకులకు కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. వీరికి ట్రైనింగ్ ఇచ్చారు, కానీ పరిసరాలతో అలవాటు పడటం ప్రకృతి పరంగా వచ్చేది. అలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పది సంవత్సరాలు ఆ స్పేస్ షిప్లో గడిపారు. ఎక్కువ రోజులు నిద్రపోకుండా ఉండేందుకు ఆ స్పేస్ షిప్లో భూమిపై ఉన్న వాతావరణాన్ని సృష్టించుకున్నారు. భూమి మీద ఉన్న దినచర్యనే పాటించడానికి నిర్ణయం తీసుకున్నారు. శాస్త్రవేత్తలు దశల వారీగా నిద్రకు ఉపక్రమించేవారు. అంతేకాదు, ఎన్నో పరిశోధనలు కూడా చేశారు. ఆ స్పేస్ షిప్లోనే కుటుంబానికి సంబంధించిన అనేక వీడియోలు, ఫోటోలు చూసేవారు. ఒకరినొకరు సాధ్యమైనంత వరకు ఎంటర్టైన్ చేసుకునేవారు. ఇందులో ప్రయాణించడానికి, వారికి గమ్యాన్ని చేరుకోవడానికి ఇంకా పన్నెండున్నర సంవత్సరాలు పడుతుంది. అప్పటికి పది సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా రెండున్నర సంవత్సరాలు మిగిలింది. అయితే వారికి మన సోలార్ సిస్టమ్ ఎక్కడా కనిపించలేదు. ఎక్కడో దూరాన ఉన్న ఒక చిన్న నక్షత్రం మాత్రం కనిపించింది. అది సూర్యుడు. అనేక కాంతివంతమైన నక్షత్రాల మధ్య సూర్యుడు కనిపించాడు. స్పేస్లో అంధకారంలో ఈ స్పేస్ షిప్ పరిగెడుతోంది. అందులో ఇంకా రెండున్నర సంవత్సరాలు ప్రయాణం చేయాలి అని ఉండగా కెప్టెన్ కవిత మాత్రమే మేలుకొని ఉంది. మిగతా అందరూ నిద్రపోతున్నారు. అంతరిక్షంలో పగలు రాత్రికి తేడా ఉండదు. చుట్టూ చీకటి మాత్రమే ఉంటుంది. కెప్టెన్ కవిత కొన్ని సమీకరణాలు చేస్తూ ఉన్నారు. ఏదో వస్తువు ఆ స్పేస్ షిప్ని అటకాయించే ప్రమాదం ఉంది అని ఆమె కనిపించింది. కంప్యూటర్ మొత్తం చెక్ చేసింది. ఎటువంటి ఇబ్బంది కలగలేదు. అవుటర్ స్పేస్లో కూడా ఎటువంటి నక్షత్రము ఆమె కనిపించలేదు. కానీ ఏదో వస్తువు అటకాయిస్తోంది అని మాత్రం అనిపించింది. ఆ స్పేస్ షిప్ని ఎవరో తన వైపు లాగుతున్నట్టుగా ఆమె కనిపించింది. ఆ వస్తువు యొక్క ఆకర్షణలో పడిపోతున్నాము అని అనిపించింది. వెంటనే మిగతా ముగ్గురిని నిద్రలేపింది. కెప్టెన్ మంత్రతో ఆకర్షణ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావట్లేదు అంది. వెంటనే కెప్టెన్ మంత్ర చుట్టూ ఉన్న పరిసరాల్ని ఎక్స్రే తీయటం మొదలుపెట్టాడు. అందులో అతనికి ఒక విస్తుపోయే విషయం అర్థమైంది. ఖచ్చితంగా వారున్న చోట ఏదో బ్లాక్ హోల్ ఉండే ఉంటుంది అనిపించింది. అది విన్న మిగతా ముగ్గురు భయపడిపోయారు. వెంటనే కెప్టెన్ మంత్ర మిగతా వారితో తమ దిశని ఎంత వీలైతే అంత త్వరగా మార్చుకోవాలి అని చెప్పాడు. కెప్టెన్ కవిత కూడా తెలుసు బ్లాక్ హోల్కి వెళ్తే ఏం జరుగుతుందో. అందరికీ చెమటలు పట్టసాగాయి. బ్లాక్ హోల్ గురించి థియరీలో చదువుకున్నారు, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా అనుభవిస్తుంటే అది ఎంత ప్రమాదకరమో అర్థమైపోతుంది. బ్లాక్ హోల్కి వెళ్తే ఇక తాము ఎప్పటికీ భూమిని చేరుకోలేం అని వారికి బాగా తెలుసు. అందుకే నలుగురు కష్టపడి వారికి ఉన్న నాలెడ్జ్ ప్రకారంగా అక్కడి నుంచి బయటికి రావడానికి స్పేస్ షిప్ని పక్కకు తిప్పారు. చాలా దూరం ప్రయాణించిన తర్వాత ఆ ఆకర్షణ శక్తి నుంచి తప్పించుకోగలిగారు. అమ్మయ్య, ఇక తప్పించుకున్నాం అనుకున్నారు.
అప్పుడు కవిత కెప్టెన్ మంత్రని ఒక ప్రశ్న అడిగింది. సార్, మనం బ్లాక్ హోల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చుట్టూ ఎటువంటి వెలుతురు కనిపించలేదు. అసలు అంత అదృశ్యంగా బ్లాక్ హోల్ ఉంటుందని నేను అనుకోలేదు అని చెప్పింది. అందు కెప్టెన్ మంత్ర, కవిత, నీ అనుమానం కరెక్టే, కానీ ఇక్కడ ఉన్న ఈ బ్లాక్ హోల్ చుట్టుపక్కల ఉన్న నక్షత్రాలు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే వాటి ప్రకాశాన్ని కోల్పోయి ఉంటాయి. గట్టి వస్తువులు కానీ లేదా నక్షత్రాలు కానీ నీకందుకే కనిపించలేదు అని అనుమానంగానే చెప్పాడు. కానీ అతనికి కూడా ఏ మూలనో సందేహం ఉంది. ఆ తర్వాత వారు వేగా తారామండలం దగ్గరికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అకస్మాత్తుగా వారు వెళుతున్న స్పేస్ షిప్ దగ్గరగా ఇంకా వేగంతో మరొక స్పేస్ క్రాఫ్ట్ వచ్చింది. కెప్టెన్ మంత్ర తమ స్పేస్ షిప్ని కిందకి పైకి కదిలిస్తూ ఆ స్పేస్ క్రాఫ్ట్ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావట్లేదు అని కెప్టెన్ జేమ్స్ అన్నాడు. కెప్టెన్ కవిత కూడా ఇలాగే అంది. మనం వేగాకి దగ్గరలో ఉన్నాం. అక్కడ జీవితం ఎలా ఉంటుందో పరిశీలించడానికి వెళ్తూ ఉన్నాం. అక్కడ పరిస్థితుల్ని అధ్యయనం చేయడానికి మనకి ఇదొక అవకాశం. మధ్యలో ఈ అత్యాధునిక స్పేస్ క్రాఫ్ట్ ఇంత వేగంగా మనల్ని దూసుకుంటూ ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగింది. కెప్టెన్ మంత్ర చాలా వేగంగా తమ స్పేస్ షిప్ని పోనిస్తూ ఉన్నాడు. కానీ ఆ రహస్య ఏలియన్ ఎయిర్ క్రాఫ్ట్ వీళ్ళని వదిలిపెట్టడం లేదు. వీరి వెనకే వస్తోంది. వారి మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తోంది. నలుగురు భయపడిపోతూ ఉన్నారు. కెప్టెన్ మంత్ర కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరోవైపు ఆ స్పేస్ క్రాఫ్ట్ వీళ్ళ మీదకి దూసుకొస్తోంది. ఏ క్షణమైనా తమకు చావు తప్పదు అని వారు నిర్ధారించుకున్నారు. ఇంతలోనే అకస్మాత్తుగా మరొక రెండు స్పేస్ క్రాఫ్ట్లు ఆ రహస్య ఏలియన్ స్పేస్ క్రాఫ్ట్ మీద దాడి చేశాయి. కెప్టెన్ మంత్ర వాళ్ళున్న స్పేస్ షిప్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అంతరిక్షంలోని మిగతా స్పేస్ క్రాఫ్ట్స్లో ఉన్న వాళ్ళు కెప్టెన్ మంత్ర వాళ్ళని చూసి ఆగిపోయారు. వారిని రక్షించేందుకు వారి ప్రయత్నం వారు కొనసాగిస్తూ ఉన్నారు. కెప్టెన్ మంత్రకి అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కొత్తగా కనిపిస్తున్న ఆ ఎయిర్ క్రాఫ్ట్స్ ఏదో దృఢమైన వస్తువుతో తయారు చేసినట్టుగా అనిపించింది. వాటి మీద పర్షియన్ భాషలో ఏదో లిపి రాసినట్టుగా ఉంది. వారి నుంచి కెప్టెన్ మంత్ర ఉన్న స్పేస్ షిప్కి ఏవో సందేశాలు కంప్యూటర్లోకి రావడం అర్థమైంది. వాటిని డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఏదో కంప్యూటర్ లాంగ్వేజ్ అని వాళ్ళకి అర్థమైంది. దానికి అనుగుణంగా కెప్టెన్ మంత్ర వారి దగ్గర ఉన్న డేటాని మొత్తం ఆ స్పేస్ క్రాఫ్ట్కి పంపించారు. అందులో వారి బాడీ లాంగ్వేజ్, స్థితిగతులు అన్నీ ఉన్నాయి. అలా కొన్ని గంటలు గడిచిపోయాయి. కాసేపటికి ఒక స్పేస్ క్రాఫ్ట్ నుంచి కెప్టెన్ మంత్రకి ఒక మెసేజ్ వచ్చింది. అందులో, హలో, నా పేరు కెప్టెన్ జేసార్జు. ఈ కొత్త నక్షత్ర ప్రపంచానికి స్వాగతం. మా మీద జరగాల్సిన దాడి మీ మీద జరిగినందుకు క్షమాపణ వేడుకుంటున్నా. మీ మీద దాడి చేసిన వారు మా కంట్రోల్లో ఉండరు అని చెప్పాడు. అతను వారి భాషలో చెప్పాడు. మన స్పేస్ షిప్లో అది అనువాదమైంది. అందు కెప్టెన్ మంత్ర కూడా జవాబిచ్చాడు. మేము సూర్యుడు అనే నక్షత్రం అనుగుణంగా భూమి మీద ఉండే గ్రహవాసులం. మీకు ఇరవై ఐదు కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాం. మేము అక్కడి నుంచి వచ్చాం అని సమాధానం ఇచ్చాడు. అలా ఇద్దరి మధ్య సంభాషణ కొనసాగింది. ఆ తర్వాత మరి కాసేపటికే మరొక స్పేస్ క్రాఫ్ట్ కెప్టెన్ మంత్ర వాళ్ళున్న స్పేస్ షిప్ మీద దాడి చేసింది.
అందుకు మళ్ళీ ఈ నలుగురు భయపడ్డారు. ఏలియన్స్ తమ గొంతుతో వీరిని భయపెడుతున్నారు. అసలు వారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారో తెలియటం లేదు. ఇంతలో కెప్టెన్ జేసార్జ్ కెప్టెన్ మంత్రతో, పర్వాలేదు, నా వెనకే రండి, మా నక్షత్ర మండలంలోకి మిమ్మల్ని స్వాగతిస్తున్నాం అని తెలిపాడు. అలా ఆ స్పేస్ క్రాఫ్ట్ వెనక వెళ్ళొచ్చో వెళ్ళకూడదో కూడా తెలియని పరిస్థితి. కెప్టెన్ మంత్ర మిగతా ముగ్గురు వైపు చూశాడు. వాళ్ల కళ్లల్లో అతనికి సమాధానం కనిపించింది. దాంతో అతను ఆ స్పేస్ క్రాఫ్ట్ వెనకే వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. అలా కెప్టెన్ జెసార్జు యొక్క రెండు స్పేస్ క్రాఫ్ట్స్కి మధ్య మన భూమికి చెందిన స్పేస్ షిప్ వాళ్లతో పాటు అంతరిక్షంలో వెళ్తోంది. వాళ్ల కాలనీలోకి దూసుకుపోతున్నాయి. రెండు గంటల తర్వాత వారంతా అంతరిక్షంలో వేలాడుతున్న ఒక కాలనీలోకి ప్రవేశించారు. కంటికి కనిపించినంత మేర స్పేస్లో ఆ నగరం కనపడుతోంది. అక్కడ ఉన్న ఇళ్ళు, భవనాలు, ఎయిర్పోర్ట్ అన్నీ కంటికింపుగా ఉన్నాయి. అక్కడ ప్రతి భవంతి పైన ఒక తిమింగలం ఆకారంలో ఆర్టిఫిషియల్ నెట్వర్క్ ఉంది. దాని సహాయంతోనే వీరంతా గ్రావిటీలో ఉన్నారు. అంతేకాదు, ప్రతి భవంతి పైన ఒక విరాట చక్రం నలభై ఐదు డిగ్రీల కోణంలో ఉంది. అంత ఇంజనీరింగ్ నైపుణ్యత కలిగిన నగరాన్ని చూసి మన వాళ్ళు చకితులయ్యారు. భూమి నుంచి వెళ్ళిన స్పేస్ షిప్ అక్కడ ఆ నగరం మీద ఒక భవంతి పైన ల్యాండ్ అవడానికి సిద్ధపడింది. వీరు నలుగురు ఒక చోట ల్యాండ్ అయి వాళ్ళ స్పేస్ షిప్ నుంచి బయటకొచ్చారు. ఇంతలో కెప్టెన్ జెసాంజు వాళ్ళ టీం కూడా వారి స్పేస్ క్రాఫ్ట్ నుంచి బయటకొచ్చారు. వాళ్ళని చూసి కెప్టెన్ మంత్ర వాళ్ళు ఆశ్చర్యపోయారు. మనిషికి ఉన్నట్టుగానే రెండు కళ్ళు, రెండు చెవులు, ముక్కు, నోరు అన్నీ ఉన్నాయి. కానీ వారికి మనకి కొన్ని తేడాలు గమనించారు. వారి పొడవు దాదాపు ఎనిమిది అడుగులు. వారి రంగు కూడా మనిషిలా కాకుండా వేరే రంగు. అచ్చం మనుషుల్లా ఉన్న ఏలియన్స్ వాళ్ళు. అలా ఆశ్చర్యంగా చూస్తున్న కెప్టెన్ మంత్ర వాళ్ల వైపు కెప్టెన్ జెసార్జు, మీకు మా జీవాన్ గ్రహానికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. మీరు మా అతిథులు. నిస్సంకోచంగా మీకు ఇక్కడ ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. మీకేం కావాలన్నా మమ్మల్ని అడగొచ్చు అన్నాడు. కెప్టెన్ జెసార్జ్ వారిని ఒక ఫైవ్ స్టార్ హోటల్ లాంటి దానిలోకి తీసుకెళ్లాడు. ఆశ్చర్యంతో కెప్టెన్ మంత్ర వాళ్ళకి నోట మాట రావటం లేదు. వారు దీర్ఘాలోచనలో పడ్డారు. కెప్టెన్ జెసార్జ్ వారిని ఒక పెద్ద డైనింగ్ హాల్కి తీసుకెళ్లాడు. అక్కడ వింతగా చూస్తున్న కెప్టెన్ కవిత కెప్టెన్ మంత్రతో, సార్, వీరు భోజనం ఏం తింటారో మనకు తెలియదు. వీరు తినే భోజనాన్ని మనం తినగలమా అని అడిగింది. అప్పుడు కెప్టెన్ మంత్ర చూద్దాం అని సమాధానమిచ్చాడు. వీరిలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి భోజనం వచ్చింది. అక్కడ దొరికే నూనె, కొన్ని మసాలాలు వేసి వండిన వంటకం అది. అందరూ కలిసి భోజనం చేశారు. భోజనం అనంతరం కెప్టెన్ మంత్ర కెప్టెన్ జెసార్జుతో, మీరు మీ ఇంటికి దూరంగా ఎందుకున్నారు? మీరు ఎప్పటి నుంచి ఈ నగరంలో ఉంటున్నారు? అసలు ఈ నగరం ఏంటి అని అడిగాడు. అందుకు సమాధానంగా కెప్టెన్ జేసార్జు, మా జీవన్ గ్రహం ఇక్కడ నుంచి కొద్ది దూరంలో ఉంటుంది. మేము నివసించడానికి అనుకూలంగా లేదు. ఇప్పుడు మేము అక్కడ నివసించలేం. మా పూర్వీకులు వారి రాబోయే తరాల్ని గమనించకుండా ఉన్న వనరులన్నింటినీ ఉపయోగించారు. ఇప్పుడు మాకక్కడ ఏమీ మిగల్లేదు. అందుకే అక్కడ పంటలు పండకుండా ఎండిపోయింది. పూర్తిగా నిరుపయోగంగా మారిపోయింది. గాలి కూడా విషపూరితంగా మారింది. గ్లోబల్ వార్మింగ్ గురించి మా పూర్వీకులు మర్చిపోవటం వల్ల ఇప్పుడు మా గ్రహం అగ్నిజ్వాలలాగా మండుతోంది. మా వాళ్ళు బాగు చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది.
మా గ్రహాన్ని రక్షించుకునే లోపే చాలా తరాలు వెళ్ళిపోయాయి. ఇప్పుడు మేము స్పేస్ షిప్పులను కూడా వాడుతూ ఉన్నాం. కానీ మా గ్రహాన్ని మాత్రం రక్షించుకోలేకపోయాం. జీవించున్న అతి కొద్ది మంది మాత్రం మమ్మల్ని మేము రక్షించుకోవడానికి ఈ స్పేస్ సిటీని ఏర్పాటు చేసుకున్నాం. మేమందరం ఈ స్పేస్ సిటీలోనే నివసిస్తున్నాం. మాది నాలుగో తరం. మీరు చూస్తున్న మేమంతా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే. వారిలా సంభాషించుకుంటూ ఉండగానే కెప్టెన్ మంత్ర ఇలా అన్నాడు, కెప్టెన్, మీరు వేగా తారామండలం గురించి వినలేదా? అక్కడ నివసించడానికి యోగ్యమైన వాతావరణం ఉంటుంది. మీరు కూడా అక్కడికి వెళ్ళి నివసించొచ్చు కదా అని. ఆ స్పేస్ సిటీలో ఉన్న వాళ్ళకి, భూమి మీద నుంచి వెళ్ళిన వాళ్ళకి భాషలో ఎటువంటి ఆటంకం కలగకుండా ఒక మెషిన్ ట్రాన్స్లేట్ చేస్తోంది. అందుకని భాషతో ఎటువంటి సమస్య రాలేదు. కెప్టెన్ మంత్ర ఇచ్చిన సూచనకు కెప్టెన్ జేసర్జ్ ఇలా చెప్పాడు, జీవన గ్రహం మీద బ్రతికి ఉన్న కొంతమందిని కలిసి ఈ స్పేస్ సిటీని ఏర్పాటు చేసుకున్నాం. మీరు చెప్పిన వేగా తారామండలంలో ఇప్పుడిప్పుడే జీవితం ఆరంభమవుతోంది. ఇప్పుడిప్పుడే కావాల్సిన బ్యాక్టీరియా అక్కడ మొదలైంది. చెట్లు అవి కూడా ఇప్పుడిప్పుడే వాటి జీవనాన్ని ప్రారంభిస్తున్నాయి. ఇప్పుడు వేగా తారామండలం జీవించడానికి అనుకూలంగా ఉన్న ఆరవ గ్రహం. అందుకే అక్కడ పూర్తిగా జీవితం ఉంది అని నిర్ధారించుకున్నాక మెల్లగా కొంతమందిని అక్కడికి పంపించి స్థితిగతుల్ని అధ్యయనం చేయడానికి సిద్ధపడుతున్నాం. ఆ తర్వాత మేము ఇక్కడ నుంచి పూర్తిగా వేగా మండలానికి తరలి వెళ్ళిపోతాం అని చెప్పాడు. ఇక్కడ మా నక్షత్రం గురించి మీకు చెప్పాలి. మా నక్షత్రం మీద ప్రయోగాలు చేసి నక్షత్రం వేడిని తగ్గించడానికి ప్రయత్నం చేశారు. ఈ ప్రయోగంలో ఒక పెద్ద తప్పు జరిగింది. న్యూక్లియర్ ఫ్యూజన్ వల్ల ఆ నక్షత్రం తనని తాను కరిగించేసుకుంది. ఈరోజు అక్కడ ఒక బ్లాక్ హోల్ ఏర్పడింది. మీరు మీ స్పేస్ షిప్లో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఈ బ్లాక్ హోల్ మీకు తారసపడే ఉంటుంది అని కెప్టెన్ జెసార్జో కెప్టెన్ మంత్రతో అన్నాడు. అప్పుడే కెప్టెన్ మంత్ర టీంకి అర్థమైంది, తాము చూసిన బ్లాక్ హోల్ జీవన్ గ్రహం యొక్క సూర్యుని వల్ల ఏర్పడింది అని. ఇంతలో కెప్టెన్ కవిత అడిగింది, మరి మా మీద దాడి చేసింది ఎవరు అని. అందుకు కెప్టెన్ జాసర్జ్, ఇక్కడ మేము ఏదైతే కాలనీ ఏర్పాటు చేసుకున్నామో అది మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాలనీ. ఇంతకు ముందే ఇక్కడ కొన్ని కార్పొరేట్ కంపెనీలు, దిగ్గజ సంస్థలు ఇక్కడ ఒక కాలనీని ఏర్పాటు చేసుకున్నాయి. ప్రభుత్వం ఇక్కడ కాలనీ ఏర్పాటు చేయడం వారికి ఇష్టం లేదు. అందుకే ఇక్కడికి వచ్చే ప్రతి వారి మీద దాడి చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ సంస్థలు కూడా వేగా మండలం ఎప్పుడు అభివృద్ధి చెందుతుందా, ఎప్పుడు అక్కడ కూడా ఒక కాలనీ ఏర్పాటు చేద్దామా అని చూస్తూ ఉన్నాయి. అంతేకాదు, శాస్త్రపరమైన మత విద్వేషాల కారణంగా మాకు వారు శత్రువులయ్యారు. వారు కూడా ఇక్కడ మరొక కాలనీ ఏర్పాటు చేసుకుని ఉంటున్నారు. కెప్టెన్ జెసార్జో కెప్టెన్ మంత్రతో ఇంకా ఇలా అన్నాడు, ఇప్పుడు మీరనే ఈ వేగా తారామండలం మీ సౌరమండలం పీత్రితో సమానంగా ఉంటుంది. అక్కడ ఇప్పటికే నివసించడానికి యోగ్యమైన అన్ని సదుపాయాలు ఏర్పాటవుతున్నాయి. చాలా మనోహరంగా ఉండే గ్రహం ఇది. నీరు, పర్వతాలు, కొండలు, నదులు అన్నీ ఏర్పడుతున్నాయి అని చెప్పాడు. మీ గురుగ్రహం కన్నా చాలా అందంగా ఉంటుందని చెప్పాడు. అది విన్న కెప్టెన్ మంత్ర, ఒక నిమిషం ఆగండి, మీకు గురుగ్రహం గురించి ఎలా తెలుసు అని అడిగాడు.
దాని కెప్టెన్ జేసార్జ్, భయపడకండి, మేం మీకు శత్రువులం కాదు, మిత్రులమే. మేం మీ సౌర మండలం దగ్గరికి వచ్చిపోతూ ఉంటాం. వాటి గురించి ఎన్నో పరిశోధనలు కూడా చేశాం. చివరి గ్రహమైన ప్లూటోని మీరు గమనించారా? అక్కడ టైం ట్రావెల్లో మీకు కనిపించిన సంగతులేంటో మీకు గుర్తున్నాయా? అక్కడ టైం ట్రావెల్లో నీరు గమనించారా? స్పేస్ టైంలో అక్కడ మీకేదైనా డిస్టర్బెన్స్ కనిపించిందా అని అడిగాడు. అందు కెప్టెన్ మంత్ర లేదు అని సమాధానమిచ్చాడు. కెప్టెన్ జేసార్జ్, మా మండలంలో ఎప్పుడైతే బ్లాక్ హోల్ ఏర్పడిందో అప్పుడే దీని గురించి పరిశోధన చేయడానికి చాలామంది పరిశోధకులు సిద్ధపడ్డారు. వారి పరిశోధనలో ఒక విషయం అర్థమైంది. ఈ బ్లాక్ హోల్ చివర ఒక వామ్ హోల్ ఏర్పడింది. అది ఆఖరి గ్రహమైన ప్లూటో వరకు చేరుకుంది. అందు కెప్టెన్ మంత్ర, నిజమా? ఇది అస్సలు నమ్మశక్యంగా లేదే అన్నాడు ఆశ్చర్యంగా. ఇంతలోనే మరొక కెప్టెన్, ఆగండి, మీరేం చెప్తున్నారు మాకు అర్థం కావట్లేదు. ప్లూటో ఇంకా చాలా చిన్న గ్రహం, నివసించడానికి యోగ్యం లేనిది అన్నాడు. అందు కెప్టెన్ జేసార్జ్, మీరు బహుశా కొన్ని దశాబ్దాల క్రితం ఈ విషయం విని ఉంటారు. ఇప్పుడు మా గ్రహం మీదకి చాలా దశాబ్దాల తర్వాత మీరు వస్తున్నారు కాబట్టి మీకు విషయం పూర్తిగా అర్థం కాలేదు. నేను ఇప్పటికీ చెప్తూ ఉన్నాను, మేం మీ మిత్రులమే, మీరు వెనక్కి వెళ్ళండి, మీ గ్రహాన్ని కాపాడుకోండి. టెక్నాలజీతో పాటు ముందుకు వెళ్ళడం సాధారణం, అవసరం కూడా. కానీ మన గ్రహాన్ని మనం కాపాడుకుంటూనే ఆ ప్రయత్నాలు చేయాలి. మా పూర్వీకులు చేసిన తప్పుని మీరు చేయకండి అని కెప్టెన్ జెసార్జ్ ఎమోషనల్గా అన్నాడు. మీరు వేరే గ్రహం గురించి ఆలోచిస్తున్నారు, కానీ మీ భూమిని మీరు కాపాడుకుంటే అది మిమ్మల్ని కాపాడుతుంది అని గుర్తుంచుకోండి. మీరు నిజంగా ప్రగతిని కోరుకున్న వారైతే భూమి మీద ఉన్న మిగతా జీవులు కూడా జీవించడానికి ఉపయోగకరమైన వాతావరణాన్ని పెంచండి. ఎందుకంటే ఏ గ్రహం మీదైనా ఒక జీవి మరొక జీవితో కలిసి ఉంటేనే జీవితం సాధ్యమవుతుంది. ఒకరికొకరు సహాయం చేసుకుంటేనే జీవితం సఫలమవుతుంది. వాటితో పాటే స్పేస్ కాలనీలు కూడా ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే సూర్యునిలోని ఇంధనం కొన్ని సంవత్సరాలకి అయిపోతుంది. అప్పుడు స్పేస్ కాలనీసే మీకు రక్ష. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఒక పెద్ద శబ్దం వినపడింది. అక్కడ నివాసం ఏర్పరచుకున్న కొన్ని కార్పొరేట్ సంస్థల వాళ్ళు వాళ్ళ మీదకి దాడి చేయడానికి వస్తూ ఉన్నారు అన్న సంకేతం అది. అప్పటికి నలభై సంవత్సరాల పూర్వం జరిగిన యుద్ధం కన్నా ఇప్పుడు మరింత ఎక్కువగా దాడి చేయబోతున్నారు అన్న సూచనలు వినిపించాయి. వారిని ఎదిరించడానికి వెళ్తూ కెప్టెన్ జేసార్జ్ కెప్టెన్ మంత్రతో, మీరు ఇక బయలుదేరండి, మిమ్మల్ని కాపాడుకోలేకపోతే నా ప్రయత్నం వృధా అవుతుంది. అంతేకాదు, స్పేస్ టైంలో ఇప్పుడు మీరు ప్రయాణం చేయగలిగితే కనీసం పది లేదా పదిహేను సంవత్సరాల కల్లా మీ గ్రహానికి వెళ్ళిపోతారు. నా మీద నమ్మకం ఉంచండి. ఆ బ్లాక్ హోల్లో చిక్కుకుపోకుండా మీరిప్పుడే బయలుదేరండి. అలా చెప్పి కెప్టెన్ మంత్ర వాళ్ళకి వీడ్కోలు తెలిపాడు. కార్పొరేట్ వాళ్లతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. స్పేస్ కాలనీ వెనక వైపు నుంచి కెప్టెన్ మంత్ర వాళ్ళు బయలుదేరడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. అక్కడి నుంచి బయలుదేరిన కెప్టెన్ మంత్ర వాళ్ళు బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళ పని అయిపోయినట్టే అని భావించారు. కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, ఏమీ కనిపించలేదు. అలా వాళ్ళు ఎంతసేపు ఉన్నారో వాళ్లకే తెలియదు. మరి కాసేపటికి కెప్టెన్ మంత్రకి మెలకు వచ్చి చూశాడు. అక్కడ స్వర్గంలాగా అనిపించింది. అదిగో చూడండి, మనం ప్లూటో దగ్గరికి వచ్చేసాం, ప్లూటో కనబడుతోంది.
అని గట్టిగా అరిచాడు. అది చూసిన అందరూ చాలా ఆనందించారు. ప్లూటో గ్రహాన్ని ఇంత దగ్గర నుంచి ఎప్పుడూ చూడలేదు, ఎంత అందంగా ఉంది అనుకున్నారు. అందరూ ఆనందంగా ఉన్నారు. ఇక తమ గ్రహానికి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నారు. ఒక సందేశంతో భూమి మీదకి బయలుదేరారు. భూమి దగ్గరికి వస్తున్న కొద్దీ కెప్టెన్ కవిత కెప్టెన్ మంత్రతో ఇలా అంది, ఇదేంటి భూమి ఇలా ఉంది? మనం భూమిని వదిలి వచ్చినప్పుడు ఇలా లేదు కదా. కెప్టెన్ మంత్ర వాళ్ళు భూమిని వదిలి అంతరిక్షానికి వెళ్ళినప్పుడు భూమి ఎలా ఉందో తిరిగి వచ్చేటప్పటికి అలా లేదు అనుకుంటున్నారు. మరి జరిగిన మార్పేంటో మీరేమైనా ఊహించి కామెంట్స్లో తెలియజేయగలరా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.